ఆ
మరి మనం ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా కానీ పెద్దలకు ఒక్క దండం పెట్టి చిన్న పిల్లగాళ్ళకు రెండు దండాలు పెడతాము.
తెలుసా నీకు?
ఎందుకయ్యా?
మరి ఎందుకని అంటే మరి మనం చెప్పబోయే కథ లోపల ప్రతి మాటకు రామ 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 అన్న శబ్దం వస్తుంది కాబట్టి మరి పెద్దవాళ్ళైతే రామాయణం అంటే ఏంటిది, భాగవతం అంటే ఏంటిది, ఒగ్గు కథ ఆలకించి వింటారు, లొల్లి పెట్టకుండా ఊరుకుంటారు.
ఆ ఆ ఆ ఆ ఆ సంజారాణి అట, సంజారాణి ఆడి బిడ్డల్ని బిడ్డలు అంటే బిడ్డలే ఇక సొంత బిడ్డలే.
అందుకొరకే వాళ్ళకు ఒక్క దండం తక్కువ. మరి చిన్న పిల్లగాళ్ళకు రెండు దండాలు ఎందుకంటావా? పిల్లలున్న కాడ అల్లరి ఎక్కువ ఉంటది, మరి వాళ్ళు లొల్లి పెట్ట ఉంటే వాడ రాసన్ని విక్కనే ఉంటది, మరి కిసి కింద పోని అవసరం లేదు. ఈ టీవీలో ఏవో సీరియల్ వచ్చింది, జెమినీ టీవీలో ఏవో సీరియల్ వచ్చింది, సిటికేబుల్లో ఏవో సినిమా వచ్చింది అని ఒకరికొకరు మాట్లాడుకుంటారు. వాళ్ళు మాట్లాడంగా మధ్యలో దాంతో లొల్లి అవుతుంది. అందుకొరకే వాళ్ళు లొల్లి పెట్టకుండా కూర్చోవాలంటే వాళ్ళ లొల్లికొక్క దండం వాళ్ళకొక్క దండం రా. అయ్యా మరి వాడి రోజు లోపల పవిత్రమైన పండగ
ఏమి పండగ?
ఏమి పండగ అంటే దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కాదు, సంక్రాంతి కాదు.
ఆ ఆ
మరి ఏమి పండగ అంటే ఈ యొక్క ఆత్మగల్లా ఈ యొక్క కాంపల్లి వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల యొక్క శంకరన్న మరణ సందర్భంగా కల్లెపల్లి వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల యొక్క శంకరన్న మరణ సందర్భంగా ఆత్మగల్ల వాళ్ళందరూ కలిసి ఇక్కడ వాయ మా యొక్క శంకరన్న ఏడవైనా అని ఆ కన్న తండ్రి ఆత్మశాంతి కొరకు రామ రామ రామస్మరణ చేపిస్తున్నారు.
ఆ శంకర ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఆ చనిపోయిన ఆ కన్న తండ్రికి సకంగా సరకాలి, తంతర దొరకాలి, మనను వీళ్ళందరికీ మరి మోక్షణాలు కలగాలి. ఈ కథను ప్రారంభమిద్దాము, లొల్లు పెట్టకుండా కూర్చోండ్రి. రామనామ స్మరణలోన రామాయణ ఎవరైతే అంటారో, రామాయణ ఎవరైతే వింటారో ఒక యజ్ఞం వేసినంత పుణ్యం అంటారు. ఎవరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు. బీరు కాదు, బ్రాండి కాదు, విసిగి కాదు, తెల్లగడ్డ కాదు, కుటుంబ కాదు, పవిత్రమైన రామరసాన్ని తాగు అన్నాడు.
ఏంటి?
రామాయణ ఎవరైతే అంటారో, రామాయణ ఎవరైతే వింటారో అక్కడ హాని అయినంతడు వాడు
ఏ
కాళ్లకు చేతులకు ఉక్కు సంఖ్యలు భగవంతుడు ఆంజనేయుడు. అగో పునరాజ మరణ పునరాజ జన్మమంటారు. పుట్టిన వారికి సాగు తప్పదు, సచ్చే వారికి పుడక తప్పదు. నీళ్ళ వీధి బుగ్గలేవది శరీరము కాడే కన్న తల్లి కట్టలే చుట్టాలు అగ్గే తో బంధు అంటారు. కానెళ్ళు పోంగా పువ్వులడ్డవు రావు, జాగలడ్డవు రావు, కొడుకులడ్డవు రారు, బొమ్మలడ్డవు రావు. మానవ శరీరం నెత్తురు మాంసమే కాని పుత్తడి కాదు. తల్లి గర్భం ఉండి తల్లి పడినప్పుడు వట్టి స్థితులతోనే వచ్చి పడను. రాజాది రాజరాజ్యం అందున్నదన భోగములు ఎందు తగులబడియు నాది నాది అనుచున్న జన్మమంతయు నడి గంగలో తాను నడిచినట్టు మరణించే సమయాన మరి ఎవరైనాను కొంచెమైనా తాను వచ్చేవాడు భూమి మీదకి వచ్చినప్పుడు తోడి కలిసి మెలిసి ఉండు, నీకే లేకపోతే నీకే పెయ్యంత మండు అంటారు.
అన్నా
మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, గటువంటి రామనామ స్మరణ జరుగుతుంది కాబట్టి రాములకు భట్టు రాజ్యాన దేవుడు గటువంటి ఆంజనేయ స్వామి వచ్చి వింటాడు కాబట్టి ఒక్కసారి కొండగట్టను వాళ్ళకు అని నేనంటే మీరు చేయడానికి కొండగట్టులో ఆంజనేయ స్వామి మరి ఇక్కడ వెలిసినట్టు కావాలి.
ఆ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ ఆ
ఆ దేవుడిచ్చిన చేతులున్నలతో సప్పట్లు కొట్టుండ్రి, నోరున్నలతో చేయనుండ్రి.
ఆ ఆ
ఇక పాపం చేతులలో ఎట్లా సప్పట్లు కొట్టరు, నోరు లేని ఎట్లా చేయరు రా. ఒకవేళ చేతులుండి నోరుండి గనక సప్పట్లు కొట్టక చేయని అనలేదు అనుకో
అనుకో అనుకో
అనుకో అన్నుల రోగాలన్నీ అన్న మీద పడతాడు మీ ఇష్టం.
ఆ
మరి కొండగట్టు వల్లకి రేణుక ఎల్లమ్మకి ఇక గుండవల త్రాణాలు రవంజన్న నీ గుల్లె పూజలు రవంజన్న, ఏలు గుండవల త్రాణాలయ్యా రవంజన్న నీ గుల్లె పూజలయ్యో రవంజన్న, ఒరే మడుగుల త్రాణాలయ్యా రవంజన్న మడపల పూజలయ్యో రవంజన్న, ఓ ఇక మడుగుల త్రాణాలయ్యా రవంజన్న మండపల పూజలయ్యో రవంజన్న, ఏ రాములకు బంటు అయ్యా రంజన రాజన దేవుడవయ్యో రవంజన్న, ఒరే సీతమ్మ దూతావురా రవంజన్న చిత్రమైన దేవుడవురా రవంజన్న, అయ్యో జగిత్యాల జిల్లాలోనా రవంజన్న మలయాళ మండలంలో రవంజన్న, అయ్యో మలయాళ మండలంలో రవంజన్న ముచ్చపల్లి గ్రామంలోనా రవంజన్న, అల్లల్లల్లల్లల్లల్లల్ల అయ్యో ముచ్చపల్లి గ్రామంలోనా రవంజన్న కోరుకున్న కొండగట్టు రవంజన్న, అయ్యో కోరుకున్న కొండగట్టు రవంజన్న కొండగట్టు గుట్ట మీద రవంజన్న, ఒరే కొండగట్టు గుట్ట మీద రవంజన్న కొలవాడుతున్నావయ్యో రవంజన్న, అయ్యో కొండల్లో ఏముందయ్యో రవంజన్న కొండ దగ్గర అర్ర కొడుకో రవంజన్న, ఏ కొండల్లో ఏముందయ్యో రవంజన్న కొండ దగ్గర అర్ర కొడుకో రవంజన్న, ఏలు గుండవల గున్నవల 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 స్నానాలు రా రవంజన్న నీ పిల్ల పూజలు రో రవంజన్న.
జై జై
ఓరే మడుగుల స్నానాలయ్యా రవంజన్న పూజాలయ్యో రవంజన్న.
మరుగుల స్థానాలయ్యా వరంజన్న మండపల పూజలయ్యా
మన ఏం చేసుకుంటారు మరి కొండగట్టు వరవల్లాకి అరే రే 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 రే. అరే బ్రహ్మాండమాలు సంచారి మంత్రవారల్లో మానేడు గడ్డ వరవన్న తల్లి విద్య పినవాడ వీరాణవల్లో విద్య పిందారా భువనాచారి అమ్మవారు భారత పదివేల దండమే. స్వామి ఆదేవి దండావా భూదేవి దండావా ఆదేవి దండావా భూదేవి దండావా అమ్మరు పరమాత్మ పదివేల దండావా. అయ్యో అమ్మరు పరమాత్మ పదివేల దండావా. లోకల శంకరుడు నీకే దండావా. లోకల శంకరుడు నీకే దండావా. ఓగేటి వైద్యమా నీకే దండావా. అయ్యో డమరుక నాదావా దండికి దండావా. అయ్యో మమ్మల కన్నా మా తల్లికి దండావా. అయ్యో మమ్మల కన్నట్టు మా తల్లికి దండావా. మాకు విద్యలు చెప్పిన మిందరములకు దండావా. మాకు విద్యలు చెప్పిన మిందరములకు దండావా. మాకు విద్య నేర్పిన మా గురువుకు దండావా. మాకు విద్య నేర్పిన మా గురువుకు దండావా. అయ్యో దండవు నారాయణ మాతాపురమందేమో. అయ్యా వరాల వక్కాలారా ఆలకించి తాతాలారా ఎప్పు కాతాలోనా ఎన్ని తప్పులున్నా గానో మన్నించి ప్రవారయ్యా. నేను ఒక్కువాణ్ణి కాదు రాజా, నేను గొల్లవాణ్ణి కాదు రాజా. నువ్వు కాలు గచ్చగట్టాలేదో, నేను కథల వంతు దొరకాలేదో, నాకు ఏమి తెలియదు రాజా. నేను ఎడ్డువాణ్ణి ఉన్నాను కదా. ఏ రాఘవో రామా అయ్యో రామ రామ సీతారామ రామ రామ రామ. అయ్యో రాఘవ మేలు రాజా రామ రామ రామ. అయ్యో ఎవలేల పట్టవు, అయ్యో ఎవలేల పట్టవు, అయ్యా వాళ్ళు ఏలుకున్నారా, అయ్యా బ్రహ్మదేవుడు ఏలురా, అయ్యా సత్యలోకం ఉన్నది, అయ్యా శంకరుడు ఏలరా, చలో అయ్యా శివనందుల కోటరా, అయ్యా పార్వతి ఏలరో, వారి పంచ నాలుగిల్లురా, వారి ఎల్ల మాని ఏలరా, అయ్యా మైసవారి పట్టవు, అయ్యా బిరయ్యాని ఏలరా, అయ్యా భీమలాది పట్టురా, చలో అక్కమాని ఏలరో, వారి ఎక్కలాది పట్టు, సరంగోడి ఏలరా చల్లని ఉండాలరా.
కోరేరా చల్లని ఎవలాడరా నరి ఎందు వేలరా గజనాలు పెళ్ళిరా గజనాలు పెళ్ళిరా.
అయ్యో నరి ఎందుడేలరో వారు గజన వల పల్లెరా వారు గజన వల పల్లెరా. అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ
రాజులమ్మరణ బేరి రామ రామ.
ఈ రాజుల మరాల వేడి రామ రామ.
ఓరి ఎండుకొండ బయటకొండ ఓ దేవుడు,
ఎండుకొండ బయటకొండ ఓ దేవుడు,
అయ్యో ఏలవాడ శంకరుడా ఓ దేవుడా,
ఎలవాడ శంకరుడా ఓ దేవుడా,
నీకు పదివేల వందనాలే ఓ దేవుడు.
పదివేల వందనాలే ఓ దేవుడా,
మా ఎడక మక్కుల తల్లి ఓ దేవత,
ఏడు మొక్కుల తల్లి ఓ దేవత,
మా ఎవడవాడ బతిపోతూ ఓ దేవత,
ఎవడవాడ మర్చిపోతూ ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
అయ్యో దండిదమ్మ ధనపూరి ఓ నాయనా,
దండిదమ్మ ధర్మపురి ఓ నాయనా,
అయ్యో ధనపూరు నిలవాడ ఓ నాయనో, స్వామి నరసింహ దండవయ్యా ఓ నాయనా, అమ్మా శాంతమ్మ కావు నీకు ఓ దేవతో,
ధర్మపురి ఏలవాడ ఓ నాయనా, స్వామి నరసింహ దండవయ్యా ఓ నాయనా, శాంతమ్మ గారి నీకు ఓ దేవత,
అమ్మా పదివేల వందనాలే ఓ దేవత.
పదివేల వందనాలే ఓ దేవత,
మా ఓదెల మల్లన్న రారా ఓ దేవుడా, నీకు పదివేల వందనాలే ఓ దేవుడు.
ఊదల వాళ్ళందరారా ఓ దేవుడా, నీకు పదివేల వందనాలే ఓ దేవుడా,
ఈ ఊరుగా శూరవతు ఓ దేవత,
ఊరు ఊరవద్దు ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవతో.
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
అయ్యా ఊళ్ళున్న పెద్దలారా ఓ నాయనా, మీకు పదివేల వందనాలే పెద్దలాలో.
ఊళ్ళో పెద్దలారా ఓ నాయనా, నీకు పదివేల వందనాలే పెద్దలారా,
అయ్యో చూసారు తల్లులారా ఎవరారా, మీకు పదివేల వందనాలే ఎవరా,
తల్లులారా ఎవరారా, నీకు పదివేల వందనాలే ఎవరారా,
మీకు పదివేల వందనాలే ఎవరా.
నీకు పదివేల వందనాలే ఎవరారా.
నాయనా
ఏ
ఎవలేల పట్టవనంగా వాళ్ళు ఏలుతున్నారు. శివుడు ఏలే శివంద్ర కోట శివుడు ఏలే శివంద్ర కోట పర్వతం ఏలే పంచలగిరుడే ఓ రామ రామ.
రామ.
అది నాడు.